హాయ్ అండి, నేను బిర్యానీ తెచ్చాను. ఒకటే పీస్ ఇస్తాడంట వాడు. చూడు ఎంత పెద్ద పీసు, ఒకటే పీస్ ఇచ్చాడండి. వేరే దగ్గర తెస్తే మంచిగా ఇచ్చేవాళ్ళు నాకు. చూడు దీంట్లో కర్రీ ఇచ్చారు, ఏందో ఈ కర్రీ, ఇదిగో ఇది ఇచ్చారు. ప్యారడైజ్ హోటల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కర్రీ ఇచ్చేవాళ్ళండి. పెరుగు ఎందుకు ఇవ్వరో తెలీదు, ఇట్లా నీళ్ళు నీళ్ళు ఇచ్చే. ఉల్లిపాయ ఎరంట, నిమ్మకాయ ఎరంట, నిషేధం అంటే. ఇప్పుడు చూసారు ఎంతలా ముక్క ఇచ్చారు, పెద్ద ముక్క ఇచ్చారు. ఒకటే ముక్క, ఒకటే పీస్, 100 రూపాయలంట. నేను ఇంట్లో ఉల్లిపాయలు అవి కోసాను, పొద్దున్న నిమ్మకాయలు ఉంటే కోసాను. అదిగో నిమ్మకాయ కూడా కోసుకున్నాను. చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుంది. ఒక్కో దగ్గర ఒక్కో దగ్గర అని చాలామంది అన్నారు అక్కడ తెచ్చుకోమని, అందుకే తెచ్చుకున్నాను. హాస్పిటల్కి వెళ్ళానండి. హాస్పిటల్కి వెళ్తే 550 ఉంది షుగరు. నేను ఉండలేను, నీరసం, నేను లేచి తిరుగుతున్నా అంటే గ్రేట్ కదా. బాగుంది. దీంట్లో నిమ్మకాయ పిండుకోబడాలి, అందుకే నిమ్మకాయ ఇలా వాళ్ళు, ఉల్లిపాయలు కూడా ఇలా అది రాసి పెట్టింది, నిషేధం అంట. బాగుంది, పర్వాలా తినొచ్చు. అక్కడ ఇంకో దగ్గర తెస్తే 5 పీస్ వేస్తారండి దాంట్లో. నాటుకోడి బిర్యానీలో 3 ముక్కలు వేసారు, ఇది ఒకటే ముక్క అంట, ఒకటే పీస్. 550 ఉంది షుగరు. ఏం స్వీట్ కూడా తింటలేను, కానీ ఎందుకు వస్తుందో తెలియట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్. ఇంతలో ముక్క తినాలని ఎన్ని రోజుల నుంచి కోరిక. సూపర్. నా వీడియోలన్నీ సూపర్గా పోవాలి ఈరోజు.